హాయ్ అండి, మనం ఎక్కడ చూసినా అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ అనే టాపిక్ తప్పించేసి ఏది కూడా కనిపించడం లేదు. ఈ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఏ మీడియా కావచ్చు, ఏ మీడియా చూసినా కూడా మనకి ఇదే కనిపిస్తుంది, అలేఖ్య చిట్టి పికిల్స్. సో వీళ్ళు అలా అన్నారా, వాళ్ళు అలా అన్నారా, సో ఒక ఆడవాళ్ళు అయి ఉండి ఈ విధంగా తిడతారా, ఆ విధంగా తిడతారా అని చెప్పేసి కూడా ఒక వారం పది నుంచి బీభత్సంగా ట్రోల్ చేయడం జరుగుతుంది. సో మరి ట్రోల్ చేయడం వల్ల మరి వీళ్ళకైనా నెగిటివ్ జరిగిందా, మరి ట్రోల్ చేసేటోళ్ళకైనా పాజిటివ్ జరిగిందా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సో వాళ్ళ ఇమేజ్ మాత్రం డ్యామేజ్ అవ్వడం జరిగింది నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే వాళ్ళ అలేఖ్య చిట్టి పికిల్స్ అని చెప్పేసి వాళ్ళ నాన్న వారి కోరిక మేరకు పెట్టుకున్నాం అని చెప్పేసి చెప్పారు. సో నిజానికి మరి వాళ్ళు తిట్టడం కరెక్టా అని అంటే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు, వాళ్ళు తిట్టకూడదు. ఎందుకంటే నిజానికి వాళ్ళకి బిజినెస్ తెలిసే చేసే విధానం తెలియదు కావచ్చు. ఎందుకంటే మననే మూడు నెలలు అయింది బిజినెస్ పెట్టేసి అని వాళ్ళే చెప్పారు. సో వాళ్ళకి ఏ విధంగా మాట్లాడాలి, ఒక కస్టమర్ని ఏ విధంగా అట్రాక్ట్ చేయాలా, సో ఏ విధంగా అట్రాక్ట్ చేయాలి, ఏ విధంగా పచ్చళ్ళు అమ్మాలి అని చెప్పేసి మినిమం నాలెడ్జ్ కూడా లేదని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమైంది చూసుకుంటే కనుక, ఆమె మాట్లాడిన విధానం బట్టి కనుక చూసుకుంటే. సో ఆమె తిట్టిన విధానం కనుక చూసుకుంటే, ఆ నువ్వు ముష్టి పచ్చడే కొ- కొనలేవు, నువ్వు నువ్వు రేపు పెళ్ళి అయితే నీ పెళ్ళం వెళ్ళిపోతుందిరా, సో నువ్వు దాన్ని నగలేం కొనిస్తావు, దానికి అదేం చేస్తావు అని చెప్పేసి కొన్ని కూడా సెన్సార్ బూతులు కూడా తిట్టడం జరిగింది లిటరల్ కనుక చూసుకుంటే. సో ఇది ఈ విధంగా ఉంటే ఇక సోషల్ మీడియా ఆగిపోతారా? సో మంచి అవకాశం దొరికింది, దాన్ని మాత్రం మామూలుగా కాదుగా బీభత్సంగా ట్రెండ్ చేసి పడేసారు. మామూలుగా కాదు, ఒక్కటి కాదు, రెండు కాదు, యూట్యూబ్ ఛానల్ మొత్తం ఏకి పారేసి అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే అలాగే చిట్టి పికిల్స్, main stream media open చేస్తే అలాగే చిట్టి పికిల్స్, ఏ మేము చూసుకున్న అలాగే చిట్టి పికిల్స్. ఇప్పుడు కనుక చూసుకుంటే వాళ్ళ ఆమె కామెంట్ చేసింది, ఆమె తిట్టిన వీడియోని కూడా వీళ్ళు మొత్తం మీమ్స్గా వాడుకొని పెంట పెంట చేశారని చెప్పేసి మనం లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. సో దీనికి స్పందించిన అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళకి సంబంధించిన ముగ్గురు సిస్టర్స్ కూడా చాలా కూడా బాధపడుతున్నారు. మనకు కొన్ని కొన్ని వీడియోలు చేస్తున్నారు. సో ఆమె రమ్య కావచ్చు, ఇంకా కొంతమంది కావచ్చు, ఏం మాట్లాడుతూ సో మా అక్క చేసిన తప్పే, సో అలా మాట్లాడకూడదు, సో దాన్ని మేము క్షమాపణ కోరుతున్నాం అని చెప్పేసి కూడా లిటరల్లీ కనుక రమ్య కావచ్చు, ఇంకా వాళ్ళు అలేఖ్య చిట్టి కావచ్చు, వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో అయినా కూడా ఆగుతున్నాయా మీమ్స్ ట్రోల్స్ అంటే ఎట్టి పరిస్థితి ఆగట్లే. అలేఖ్య వన్ టూ ఒక ఫస్ట్ ఆడియో వచ్చింది, సెకండ్ ఆడియో వచ్చింది, థర్డ్ ఆడియో వచ్చింది అని చెప్పేసి విచ్చలవిడి ట్రోల్ చేయడం జరుగుతుంది. సో మరి దీనికి కొన్ని వాళ్ళ అలేఖ్య చిట్టి చాలా కూడా బాధపడుతుంది. సో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, మా వల్ల కావట్లేదు, ఈ ట్రోలింగ్స్ ఆపండి బాబు, మీ దండం పెడతాం బాబు, మమ్మల్ని ఇట్లా బతకనేయండి, సో మేము చనిపోతే కానీ మీ మీ ట్రోలింగ్ చేయడం ఆపుతారా అని చెప్పేసి రమ్య కావచ్చు, వీళ్ళు వాళ్ళ టీం మెంబర్స్ కావచ్చు కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు మాట్లాడిన మాటలు మీకు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను నేను.
మా అక్క అలేఖ్య చిట్టి సారీ వీడియో అయితే పర్సనల్గా చెప్పడం జరిగింది. దాంతోపాటు పబ్లిక్లో కూడా అందరికీ చాలా మనస్ఫూర్తిగా రిగ్రెట్ అవుతూ తను సారీ వీడియో అయితే చేయడం జరిగింది.
దాన్ని కూడా తీసుకెళ్ళి మీమర్స్ ఇంకా యూట్యూబ్ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళు నెగిటివ్గా అయితే స్ప్రెడ్ చేసేసారు. చేయడం వల్ల తను కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ మీదకి అయితే తెచ్చేసుకుని ఈరోజు హాస్పిటల్ పాలు అయిపోయింది మీ వల్లే. ఇంత ఒక ఆడపిల్ల మీద ఇంత టార్గెట్ చేయడానికి అసలు నాకు ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు బతకనివ్వరా? ఇప్పటికే చాలా మొయ్యాల్సిన భారం అంతా మోస్తుంది. అది మేము కల్లారా చూస్తున్నాము. తనని ఒక్కదాన్నే వదిలినా ఏమైపోతుందా అనేసి ఇన్ని రోజులు భయపడుతూనే వస్తున్నాము. ఏదైతే అవ్వకూడదో అదే హాస్పిటల్ పాలైతే చేశారు. మా ఇంట్లో ఒకటి ఆల్రెడీ జరిగిందండి. ఆల్రెడీ జరిగి మూడు నెలలు కూడా కావట్లేదండి మా నాన్నగారికి జరిగి. ఇప్పుడు ఈలోపు ఇంకొకరు హాస్పిటల్ పాలు చేశారు కదా అందరూ కలిసి. నాకు ఇదంతా తెలియదండి. మా అక్కకి ఏమన్నా అయితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా? అది నాకు చెప్పండి. మేమైతే ఎలాగో నిండా మునిగిపోయి మమ్మల్ని కంప్లీట్ రోడ్డు మీదకి లాగేశారండి. మేమందరం విమెన్సే కదండి. మీ ఇంట్లో కూడా అక్క, చెల్లెళ్ళు, అమ్మ, ఇంకా పెద్దమ్మ వీళ్ళందరూ ఉంటారు కదా. నాకు ఒకటి తెలియక అడుగుతున్నా, మా నాన్నగారు చనిపోతే ఆయన ఇష్ట ప్రకారం సమాధి ఏదో చేసుకున్నాం మాకు నచ్చినట్టు. సమాధి ఫోటోని కూడా మీరు మీమ్స్గా వేసుకుంటున్నారంటే ఇంకా ఈ విషయం మీకు ఎంత ఎంత చులకనో నేను అర్థం చేసుకోగలను. ఆఖరికి శవం ఫోటో కూడా మీరు మీమ్స్గా తయారు చేసుకుని వేసుకుంటున్నారు. నేను మీకు చెప్తున్నాను, మాకు సపోర్ట్ కావాలి, మేము ఆడవాళ్ళము, మాకు ఈ పరిస్థితిలో ఉంది, మిమ్మల్ని అడుక్కుంటున్నాం, మీమ్స్ వేయొద్దు, ట్రోల్స్ వేయొద్దని నేను మిమ్మల్ని అడుక్కుంటున్నాను. ఇంకా ఇప్పుడు ప్రోడక్ట్ ఆర్డర్ చేశారు, కొంతమంది ఏమో వ్యూస్ కోసం వచ్చేసి మా ఇంట్లో తన్నారు, నన్ను కొట్టారని ఇంకొకరు, అలా పెడితే వ్యూస్ వచ్చేసి అందరూ చూసేస్తారని ఇంకొకరు, ఏ అని వాంతు కక్కేస్తున్నట్టు ఇంకొకరు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అండి. ఒక కస్టమర్కి నిజంగా నచ్చకపోతే మీరు కొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇది నచ్చలేదు, మేము ఇలా మాకు ఈ ప్రోడక్ట్ క్వాలిటీ నచ్చలేదంటే మేము రీఫండ్ ఆర్ వేరే ప్రోడక్ట్ ఏదో ఒకటి సొల్యూషన్ చెప్తాము. మీరు అంత అంత దిగజారిపోవడం నాకు ఎందుకు అర్థం కావట్లేదు. వీడియోస్, వ్యూస్, మనీ వస్తాయి అంతే కదండి. ఇంకొక ఆవిడైతే అలేఖ్య చిట్టి పికిల్స్ కొనేసాను, దాని నుంచి ఏదైతే చేసిందో అందులోంచి బాగా డబ్బులు సంపాదించుకుంటుంది.
సో వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే మనకు, సో ఇప్పటివరకు చేసిర్రు చాలు, ఇక ఆపండి, మా వల్ల కావట్లేదు, మేము తట్టుకోలేకపోతున్నాం. సో ఈ ట్రోల్స్ మీమ్స్ ఆపండి. సో మా అక్క తట్టుకోలేక అసలు నిజంగా కూడా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. సో హాస్పిటల్ పాలైపోయింది. నేను రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం మా నాన్నగారు చనిపోయారు. సో మా నాన్నగారి కోరిక మేరకు మేము ఏదో అలేఖ్య చిట్టి పికిల్స్ అని పెట్టేసి మేము జీవనం సాగిద్దాం, సో మేము ఒక లైఫ్ లీడ్ చేద్దామని చెప్పేసి మేము ఒక కంపెనీ స్టార్ట్ చేయడం, ఒక పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగింది. సో ఇక్కడ ఏమైంది, వాళ్ళకి రోజు కనుక చూసుకుంటే ఒక కొన్ని వందల మెసేజ్లు వస్తాయంట. సో వాళ్ళు చెప్పిన విషయం. సో అందులో తొంభై తొమ్మిది అంటే నైంటీ పర్సెంట్ వరకు అందులో బూతులే మాట్లాడతారంట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారంట. సో ఒక టెన్ పర్సెంటే మంచిగా కూల్గా మాట్లాడతారంట. సో ఆ తొంభై తొమ్మిది పర్సెంట్కి తొంభై తొంభై శాతం పర్సన్ పెట్టాల్సిన మెసేజ్ ఒకటి మిస్ అయ్యి సో ఈ మంచిగా పెట్టిన పర్సన్కి వచ్చింది. సో మేము దాన్ని సారీ చెప్తున్నాం, ఇకనైనా ఆపండి అని చెప్పేసి కూడా వాళ్ళు వాళ్ళ టీం మెంబర్స్ వాళ్ళ ముగ్గురు చెప్పడం జరుగుతుంది. సో అలేఖ్య చిట్టికి మాత్రం హెల్త్ ఇష్యూస్ ఉందని చెప్పేసి హాస్పిటల్ జాయిన్ అయింది. సో మీ మీ ట్రోల్స్ మీ మీమ్స్ వల్లనే సో మేము తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కాదు, మేము ఆడపిల్లలు, మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు రమ్య కావచ్చు వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో what ever reason, ఇంకా చేసిన వాళ్ళకి చాలు, ఇంకా వదిలేయండి పాపం, వదిలేయండి పాపం. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు పాపం, వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు అంటే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో మనోవేదన గురవుతున్నారు. మనం చూసుకుంటే ఒక పది మంది మనం బజార్లో పోతున్న ఒక పది మంది మళ్ళీ ఒక రకంగా మాట్లాడితే మనకి ఏ విధంగా ఉంటుంది. అలాంటి కొన్ని వందలు కొన్ని లక్షల మంది ట్రోల్ చేస్తారు. వాళ్ళని కనుక చూసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఏ ఏ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కూడా మొత్తం అలేఖ్య చిట్టి అలేఖ్య చిట్టి అలేఖ్య చిట్టి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో వాళ్ళు ఏమంటారు, ఇక మా వల్ల కాదు, మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సో దయచేసి వదిలేయండి, మేము ఆడపిల్లలం, మాకు మీ సపోర్ట్ చేయండి, సో మీరు మమ్మల్ని వదిలేయండి, ఇక మమ్మల్ని ట్రోల్ చేయకండి, మమ్మల్ని మీమ్స్లో వాడకండి అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే ఆల్రెడీ పది పదిహేను రోజులు వాడేశారు, మీమ్స్ చేసిర్రు, ట్రోల్ చేసిర్రు, ఇష్టానుసారంగా అయిపోయింది కదా. సో ఈ టాపిక్ ఇక్కడితో క్లోజ్ చేస్తే బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే చెప్పి ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ట్రోల్ చేస్తూనే ట్రోల్ చేస్తూనే ఉంటారు. సో మీకు బెనిఫిట్ వస్తున్నాయి, సో మీరు ఏదో తమ్ముళ్ళు పెడతారు, దిక్కుల తమ్ముళ్ళు పెడతారు, మీకు వ్యూస్ వస్తాయి, రీచ్ వస్తాయి, మనీ వస్తాయి. పాపం వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే మేము తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు అని చెప్పేసి అంటారు. సో వాళ్ళు ఆమె చెప్పేసి ఏంటంటే ఫైనల్గా దేన్ని కూడా తెగేదాకా లాగొద్దు. ఎన్ని రోజులు చేస్తారు ఇంకా ట్రోల్, ఇంకా ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు చేస్తూనే ఉంటారు ట్రోల్. సో వాళ్ళు ఏదో బై మిస్టేక్ ఒక మాట అన్నారు, బై మిస్టేక్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్ నిజం నిజం చెప్పాలంటే అయితే ఒక కస్టమర్కి ఏదో చిన్న మెసేజ్ చేసినాం, సో ఆయన ఆయన ఇంత ట్రోల్ చేస్తాడు, సో ఇంత ఇష్యూ అయింది, సో ఈ పచ్చల బిజినెస్ క్లోజ్ అయ్యేంత అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. లెటర్గా మనం మాట్లాడుకుంటే ఏదో ఒక కస్టమర్ మాట్లాడు, అది అవుతుందా పోతుందా అనుకోరు, కానీ అదే కొంప ముంచుద్దని చెప్పేసి ఎట్టి పరిస్థితులు అనుకోలే వాళ్ళు. సో ఆమె తర్వాత కూడా మెసేజ్ డిలీట్ చేసిందట, కానీ అప్పటికే అది వైరల్ అయింది. కాబట్టి ఏదైనా కూడా ఆచితూచి మాట్లాడితే బెటర్ అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియాలి. ఎందుకంటే పచ్చల బిజినెస్ చేసేటోళ్ళు కొద్దిగా ఆచితూచి ఉండాలి. ఎందుకంటే ఒక బిజినెస్ చేయాలంటే చాలా కూడా ఆచితూచి మాట్లాడాలి కస్టమర్ తోటి. ఏ విధంగా అయినా కస్టమర్ అట్రాక్ట్ చేయాలా, మన ప్రొడక్ట్ కొనేలా చేయాలి. అంతేకాని చెప్పేసి ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు తిడతాం మాత్రం ట్రోలింగ్ పాలవుతుందని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ట్రోలర్స్ మిమ్మర్స్ కాస్త సైలెంట్గా ఉండండి. ఈ టాపిక్ ఇక్కడతో వదిలేయండి. పాపం ఆమె సూసైడ్ చేది మనకు హెల్త్ ఇష్యూస్ వల్ల, అసలు డిప్రెషన్కి వెళ్ళిపోయి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా ఆమె హాస్పిటల్ బెడ్ దాకా చేరింది. కాబట్టి మనం అలాంటి సాహసాలకు అలాంటి దుశ్చర్యలకు పాల్పడదు. ఎవరు కూడా మీమర్స్ కానీ ట్రోలర్స్ కానీ దయచేసి ఇక్కడితో ఆపేయండి అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు మీరు ట్రోల్ చేసినా కూడా పెద్ద ఉరిగేది ఏం లేదు, ఆల్రెడీ జరగాల్సిన నష్టం అంతా జరిగింది. కాబట్టి ఇక ఎవరైనా ట్రోల్స్ కానీ మీమర్స్ కానీ ఉంటే అలాంటి జోలికి పోకండి. వాళ్ళు కాస్త ఆలోచించండి వాళ్ళ గురించి కూడా. వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు పాపం ఏదో ఒకటి చేసి సాధిద్దామని చేసిరు, ఒక చిన్న పొరపాటు వల్ల వాళ్ళ బిజినెస్ క్లోజ్ అయింది. సో అది విషయం. కాబట్టి ఇక ట్రోల్ చేసేటోళ్ళు మేము చేసేటోళ్ళు ఇక వేరే ఏమైనా సబ్జెక్ట్ ఉంటే వెతుక్కోండి. ఎందుకంటే మీ పాపం వీళ్ళ మీద బిజినెస్ చేసింది బాగానే వచ్చినట్టు మీకు రెవెన్యూ కూడా బాగానే జనరేట్ చేసుకుని ఉంటారు మీరు యూట్యూబ్ ద్వారా. కాబట్టి ఇంకా ఇంకా వేరే టాపిక్ ఉంటే చూసుకోండి. Okay, thank you.